నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ టమాటో అలాగే శనగపప్పుతో కర్రీ అండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. మరి రైస్లోకే కాదు, చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంప శనగపప్పు అలాగే బీరకాయ శనగపప్పు కర్రీని కూడా బాగా డామినేట్ చేస్తుంది ఈ కర్రీ అయితే. మరి ఇందులో వేసిన masala కూడా చాలా సూపర్ అనమాట. చూసారు కదా, ఈరోజైతే ఇక్కడ టమాటో అలాగే పచ్చిశనగపప్పు కర్రీ కోసం అండి. దీనికోసం ఇక్కడ టమాటో వచ్చేసి పావు కేజీ తీసుకున్నానండి. దీన్ని అయితే మిక్సీ జార్లో కన్నా లేదా చాపర్లో అన్నా వేసుకొని చాలా సన్నగా కట్ చేసుకునేటట్టుగా చూసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి తిప్పి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వరకు నానబెట్టుకున్నాను 2 గంటల ముందు. దీంట్లోకి masala పేస్ట్ కోసం అయితే వేయించిన పల్లీలు ఇక్కడ 2 స్పూన్ల వరకు, అలాగే ధనియాలు ఒక హాఫ్ స్పూను, 2 లవంగా, దాల్చిన చెక్క 1, అలాగే ఎండు కొబ్బరి వచ్చేసి 1 స్పూన్ వరకు తీసుకున్నాను. ఆల్రెడీ దీంట్లోకి అల్లం వెల్లుల్లి కొద్దిగా దంచి పెట్టుకున్నాను ఫ్రెష్గా. వీటి వరకు మాత్రమే మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెంగా నేను కసూరి మేతి తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉంటుందండి. అలాగే ఉల్లిపాయలు మీడియం సైజు ఒకటి, పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నాను. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అలాగే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగా, దీంతో పాటుగా ఎండు కొబ్బరి కూడా వేసి కొంచెంగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెంగా ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. దీంతో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఇందులోకి వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగనిస్తున్నాను. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి. 2 నిమిషాల తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొంచెంగా దంచి పెట్టుకున్నది ఇందులోకి వేస్తున్నాను. ఈ కర్రీలోకి అయితే అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి బాగుంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా వేగిన తర్వాత టమాటో మొత్తం వేసేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక పావు కప్ వరకు వాటర్ కూడా వేస్తున్నాను. ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ మీ ఇష్టం అండి, ఆప్షన్ మాత్రమే. అలాగే 1 స్పూన్ వరకు కారం కూడా.
ఇప్పుడు ఇందులోనే పచ్చిశనగపప్పు కూడా వేసేస్తున్నాను. మూత పెట్టేసేసి ఉంచుతున్నానండి. ఇంకా పేస్ట్ మాత్రమే వేయాలి. మూత పెట్టి ఇక్కడంతా మూడొంతుల వరకు శనగపప్పు కూడా ఉడికిపోయిన తర్వాతనే పేస్ట్ వేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, పచ్చిశనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. మీకు masala పేస్ట్ అవసరం లేదు అనుకుంటే ఇందులోనే కొంచెం గరం masala వేసేసుకొని కొత్తిమీర వేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సాల్ట్ చూసుకుంటున్నాను ఒకసారి నేను. కొద్దిగా కళ్ళుప్పు వేస్తున్నాను. అలాగే కసూరి మేతి, దీంతో పాటుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మిక్సీ జార్లోనే కొంచెంగా వాటర్ వేసి వేస్తున్నానండి. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇంకొక 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, వేసిన వాటర్ అంతా చక్కగా మనకి gravy గా అయిపోయింది. కూర అంతా వాటర్ అంతా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, టమాటో అలాగే శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేస్తే బంగాళదుంప శనగపప్పు బీరకాయ శనగపప్పు కన్నా కూడా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మరి ఒక్కసారి అయితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.